నా పేరు రామారావు, చిలకూరి రామారావు, 10వ వార్డు.
ఏం చేస్తారన్న? 10వ వార్డులో. అంటే మీరు ఏం పని చేస్తుంటారు?
10వ వార్డు. నేను టాపీ మేస్త్రిని.
టాపీ మేస్త్రి. ఎలా ఉంది జగన్మోహన్ ప్రభుత్వం?
ఏముంది, 5 సంవత్సరాల్లో బస్సు పట్టించారు మమ్మల్ని, ఉసుక రాలేదు. మా వస్తువులు పెళ్ళాం పిల్ల మా పుస్తులు మనం తాకట్టు పెట్టుకొని అమ్మేసుకున్నాం. ఇక మళ్ళీ వచ్చి ఏమిద్దాడు సిద్ధం, దేనికి సిద్ధం చెప్పమాను. రేపు గెలిచి సిద్ధపడమను. ఈ రాష్ట్రంలో ఉంటాడా?
అదే. అంటే మీకు ఇంకా అందుబాటులో రాలేదన్న ఇసుక అనేది?
దేనికి సిద్ధం? దేనికి? ఏది? ఇంకా 6,000 తీసుకుంటున్నారు ఇసుక, తాట ఇసుక. ఏమైనా ఉపయోగం ఉందా? లేదు. పూట గడవడ ఒక రోజు పనికి వెళ్ళాలంటే వాళ్ళు పిలుస్తారో లేదో తెలియదు వానర్లు. ఒకరోజు గడితే ఒక సంవత్సరం గడిచినట్టు ఉంది ఈ ప్రభుత్వంలో.
అదే.
చాలా బస్టు పట్టిపోయాం. ఇక రానున్న Chandrababu నాయుడు గారు వస్తే కానీ మా భవిష్యత్తులు మారతాయి.
అంటే ఎందుకన్నా Chandrababu నాయుడు ఎందుకు అనుకుంటున్నారు?
బెస్ట్ సీఎం ఆయన. పరిపాలన బాగుంటుంది, పరిశ్రమలు వస్తాయి, నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తాడు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు చేస్తాడు, IT ఉద్యోగాలు ఏమైనా కానీ వస్తాయి. ఆయన బెస్ట్ సీఎం అంతే.
అంటే ఆయన ఉన్నప్పుడు ఏం జరిగింది? ఏం మేలు జరిగింది మీకు అసలు?
మాకన్నీ జరిగినాయి, విసుకొచ్చింది, పరిశ్రమలు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి, ఏ నెల నెల పింఛన్లు వచ్చాయి. ఎప్పుడో ఇస్తాడు, 3 రోజులు అంటాడు, 4 రోజులు అంటాడు, తర్వాత అంటాడు. ఏంది పని?
అదే.
అదేమనంటే పోలీసులు కేసు పెడతాడు, ఎవడో నిలదీస్తే స్టేషన్లు అంటాడు. దేనికి భయపడే లేదు. ఈ 5 సంవత్సరాల్లో Chandrababu నాయుడు గారు వస్తారు, మా భవిష్యత్తులో మారితే ముందుకెళ్తాం.
అదే.
ఓకే.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను బటన్ నొక్కి డబ్బులు వేసానని చెప్తున్నారు.
ఏం నొక్కుతున్నాడు బటను? దేనికి నొక్కుతున్నాడు? మమ్మల్ని తాకట్టు పెడతానికా? దేనికి నొక్కుతున్నాడు బటను? దేనికి ఎత్తున్నాడు? బటన్లోకి ఎవడికి ఎత్తున్నాడు? 13-15 వేలు అన్నాడు పిల్లగాడికి, 12,000 ఎత్తున్నాడు. ఆ 3,000 ఏమవుతున్నాయి చెప్పమనండి.
అదే. అంటే ఈరోజు ఇచ్చిన హామీలనే నెరవేరుస్తాను.
ఏం నెరవేర్చాడు చెప్పండి. పలానా పేదవాడికి ఇది ఇచ్చానని చెప్పమండి. 100 రూపాయలు ఇస్తున్నాడు, 200 దెంగుతున్నాడు. ఏంటి పరిస్థితి?
అంటే ఇల్లు లేని వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేరుస్తాను.
ఏది పెట్టాలి ఇచ్చాడు, మన దిగి దెంగాడు, అది అన్నాడు, అది పోయింది. ఏమి ఇస్తున్నాడు? ఫ్రీ అన్నాడు. ఏం ఫ్రీ ఇస్తున్నాడు? జనాలు బేవర్సం చేస్తున్నాడు రోడ్ల మీద పడి.
అదే.
అంతమించి ఏమి లేదు ఆడ. అది ఇప్పుడు మాట్లాడాను కదా, కేసు పెట్టుకుంటే పెట్టుకోమను, ఇబ్బంది ఏమి లేదు.
అదే. అదే.
మహా ఏం చేస్తాం, ఏముంది? రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, ఇబ్బంది ఏమి లేదు. అంతే.
అంటే అంత కాన్ఫిడెంట్‌గా ఎందుకున్నారన్న?
అంత కాన్ఫిడెంట్గా ఉన్నా అంటే పడి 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 5 సంవత్సరాలు చచ్చిపోయాం మేము. కరోనా టైంలో టాపీ మేస్త్రికి చేయూత ఇచ్చాడా ఏమన్నా? ఆటో వాళ్ళకి ఇచ్చాడు డబ్బులు, వాళ్ళ కేసు రాస్తే 10,000, వాళ్ళని ముంచాడు. ఎట్లా మాకేమన్నా పరిశ్రమలు ఏమైనా ఉన్నాయా? ఏదన్నా పని చేసుకున్నా పని లేదు. ఏదైనా వల్ల ఒరిగింది ఏమీ లేదు.
అదే.
అది
అంటే ఎలా ఉంది ఈరోజు కరెంటు బిల్లు విషయం గాని, బస్ ఛార్జీలు?
ఫ్రీ అన్నాడు, కరెంటు బిల్ ఇంటికి వచ్చి కరెంటు బిల్లు అన్నాడు, మంచినీళ్ళు అన్నాడు, ఆడికి బిల్లు అంటున్నాడు, మళ్ళీ ఏదో చెప్పాడు, ఏదో ఇంటి చెత్త పని అన్నాడు. చెత్త పనికి ప్రభుత్వంలో ఉన్నాయా? ఉన్నాయా? లేవు. అది ఆయన పరిపాలన. అది
అదే. అన్న అంటే గ్రామ స్థాయిలో మందు లేకుండా చేస్తాను, 5 స్టార్ హోటల్‌లోనే ఉంచుతాను.
ఏందా ఏర్లే పారుతుందా క్వార్టర్ ఎంత? పెళ్ళం పిల్లలు బతికేదాడా? నువ్వు 6 రూపాయలు క్వార్టరు, ఇప్పుడు ఎంత? 120, 220, వాడికి వచ్చే జీతం 600. ఏంటి పరిస్థితి?
అదే.
ఏర్లే పారుతుంది. ఎక్కడ ఉందో చూడండి రోడ్ల మట్టి దుకాణాలు ఎట్లా ఉన్నాయో. నేను మాఫీ చేస్తాను, నేను తీసేస్తాను, నేను ఏదో 5 స్టార్ హోటల్లో మందు అమ్ముతా అన్నాడు. ఏమమ్మాడు?
అదే.
ఏర్లే పారుతుంది, సస్తున్నారు జనం. ఒక పేదవాడు చచ్చిపోతారు, Chandrababu నాయుడు గారు 2 లక్షలు ఇచ్చాడు. అది ఏంది ఆయన చేసింది?
అదే అన్న, మరి రాజధాని పనులు జరుగుతున్నప్పుడు ఎలా ఉండేది?
ఇక రాజధాని రైతుల దగ్గరికి వెళ్ళమను, మామూలుగా వెళ్ళమను, నడిచి వెళ్ళమను, నడి కారు లేకుండా నడిచి తిరిగి వెళ్ళమను, వాళ్ళే చెప్తారు సమాధానం.
అంటే మీకు రాజధాని పనులు జరుగుతున్నప్పుడు ఎలా ఉండేది మీకు అసలు రాజధాని?
అప్పుడు రాజధాని పనులు జరిపేటప్పుడు మాకు కరువు అనేది ఎలా ఉంటుందో తెలియదు. డబ్బులు జేబులో ఉండే, పండగలు చేసుకునే వాళ్ళం, పిల్లలు వచ్చేవాళ్ళు, చుట్టాలు వచ్చేవాళ్ళు, చాలా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు చుట్టాలు వస్తున్నారంటేనే మాకు ఏంది తాకడ పెట్టాలో కూడా లేవు, మా కిడ్నీలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక అవి కూడా అమ్మితే తీసుకుంటారు, దానికి కూడా సిద్ధమే.
అదే.
ఆయన సిద్ధం అన్నాడు, మేము కూడా సిద్ధమే కిడ్నీలు అమ్ముకోవడానికి. ఇంకా 5 ఏళ్ళు ఎత్తే మేము కూడా సిద్ధం అవుతాం.
అదే. అంటే మీ నియోజకవర్గంలో ఆర్కే గారు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు వైసీపీ.
అయిపోయింది. ఆయన ఆరికే మొహం ఉంటారో నాకు తెలియదు, ఆయన ఎట్లుంటాడో కూడా తెలియదు.
అంటే 2 సార్లు గెలిపించుకున్నారు.
ఆయన అసలు మేమైతే వేయలే ఆయనకి, అసలు ఆ మొహం కూడా తెలియదు నాకు. ఆర్కే అన్నారు కానీ ఆయన తెలియదు, ఆయన సౌండ్ కూడా చూడలేము మేము. నాకు 43 సంవత్సరాలు, టాపీ మేస్త్రి 30 ఫీల్డ్లో ఉన్నా, ఇంతవరకు తెలియదు ఆర్కే ఆ మొహం కూడా తెలియదు నాకు.
అంటే ఈరోజు ఆయన చెప్తున్నాడు కదా, నేను మద్దతు ఇస్తాను అని చెప్పేసి,
2 సార్లు గెలిపించుకున్నాం.
ఏమైతే
ఎవరు పోటీ చేసినా వాళ్ళకి మద్దతు ఇస్తాను, లోకేష్ని ఓడిస్తానని సవాల్ చేస్తున్నారు ఆయన.
ఆయన సవాళ్ళ ముందు ఆయన గెలమని, ముందు ఆయన గెలమని, ఆయన నిలబడమని ఈసారి ఏడుంటాడో తెలియదు ఆయన.
అదే. అంటే ఈరోజు లోకేష్ వస్తే మీ ఇల్లు తీసేస్తాడని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
మొన్న అంతకుముందు 5 సంవత్సరాల్లో లోకేష్ వస్తే మీ ఇల్లు తీసేస్తాడన్నాడు, మరి ఏమో చేంజ్ చేశాడు చెప్పమను. రాజధాని బీకేశాడు, నోర్లు కొట్టాడు, వాళ్ళ అల్లో అని జైలు పాలయ్యారు. రైతులు కూడా పంట పండించేది కూడా ఇస్తే దున్ను పారదింగాడు, శ్మశానం అయింది అది, శ్మశానం అన్నాడు. మరి శ్మశానంలో పరిపాలన చేస్తున్నాడు చెప్పమనండి ఆయన్ని, రమ్మనండి, సిద్ధం సిద్ధం అన్నాడుగా, సభకు సిద్ధం రమ్మనండి,
అదే. అదే.
రమ్మనండి.
అన్న, మీరు అన్నా క్యాంటీన్లు కూడా తీసేశారు కదా!
మేము టాపీ మేస్త్రులు మధ్యాహ్నం ఒక రోజు క్యారేజ్ అవుతుంది ఇంట్లో, ఏదో అన్న క్యాంటీన్ అంటే అన్న క్యాంటీన్ తీసింగాడు. ఏంది?
మరి అయినా నేను 3 పార్టీలు అందరినీ పెత్తందారులు, నేను పేదోడి పక్షాన పోరాడుతున్నా అంటున్నాడు కదా!
నేను పేదవాడినే, నేను చెప్తా పేదవాడిని, ఉన్నోడు పేదవాడు అనక ఉన్నోడు అంటాడా? నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, నువ్వు ఉన్నోడని చెబుతావు, నువ్వు చెప్పవుగా, నేను పేదవాడిని అని చెబుతావుగా. మరి అది ఈ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది కానీ న్యాయం జరిగింది ఏ రైతుకు కానీ, ఏ టాపీ చేయూత పనిచేసే వాళ్ళకి కానీ న్యాయం జరగల. అది
అంటే ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాను అని చెప్పి.
ఎవడి కోసం ఆయన సొమ్ము పంపిస్తున్నాడు? ఏంది రేషను? ఇదివరకు మేము తెచ్చుకోలేదా? కాళ్ళు లేవా మాకు? ఇదివరకు కాళ్ళు లేవా మాకు? మేము తెచ్చుకోలేదా బియ్యం? పల్లికి వచ్చి తెచ్చుకోలేదా బియ్యం? మరి ఆయన తిండికి వస్తే ఇస్తున్నాడా బియ్యం? ఎవడ బియ్యం ఇస్తున్నాడు? మా కష్టం మాకు ఇస్తున్నాడు, ఆయన సొంత జేబులో ఏమైనా ఇస్తున్నాడా మాకు?
అదే.
మరి
మరి పండగ కానుకలు ఏమన్నా ఇస్తున్నారా?
ఏమిచ్చాడయా? ఏమిచ్చాడు కానుక చెప్పమని వచ్చి రమ్మను. సిద్ధం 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 అన్నాడు. నేను పండగకి సిద్ధంగా ఇచ్చానని రమ్మని ఆయన్ని మాట్లాడదాం.
అదే.
పౌర సరఫరా శాఖ మంత్రి ఎవరో తెలుసా మాకు? ఆయన ఎక్కడున్నాడో తెలుసా? క్రిస్మస్ వస్తుందంటే క్రిస్మస్కి తోపా ఇచ్చేవాళ్ళు, హిందువులకి ఇచ్చేవాళ్ళు, అది లేదు. పెళ్ళి కాని అది లేదు. లోకేష్ గారు పెళ్లి చేస్తున్నా అంటే బట్టలు మంగళసూత్రాలు అన్నీ ఇస్తున్నాడు. దేనికి ఇస్తున్నాడు? ఆయనకి ఎక్కువ ఇట్లా పేదల అన్ననున్నాడు కాబట్టి రేపు ఈ రోజున, రేపు 2024లో మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారికి పక్కా గెలిపించుకుంటాం, 50,000 మెజార్టీతో గెలిపించుకుంటాం.
అదే. ఓకే.